Hi, welcome to Real Estate Channel.
Hi, hello, నమస్తే. నా పేరు Satyanarayana, real estate channel flat. ఈరోజు మనతో రియల్ ఎస్టేట్కి సంబంధించిన చాలా విషయాలను తెలియజేయడానికి realtor oxygen founder and CEO doctor Nandi Rameshwar Rao గారు మనతో ఉన్నారు. సార్ని అడిగి రియల్ ఎస్టేట్కి సంబంధించిన చాలా విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, బెంగళూరు హైవే పైన మీ ఒపీనియన్ ఎలా ఉంది? అంటే బెంగళూరు హైవేలో మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చా? బెంగళూరు హైవేలో ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎప్పటి వరకు మనకు మంచి రిటర్న్స్ వస్తాయి? ఆ ఏరియాలో ఏ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ పెడితే బాగుంటుంది? ఇప్పుడు బెంగళూరు హైవే అంటే ఇప్పుడు ఎగ్జిట్ నెంబర్ 19 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఎండింగ్ కనుక చూసుకున్నట్టయితే ఇటు బెంగళూరు ఆ ఏరియా మొత్తం టోటల్గా మంచి డెవలప్మెంట్ కూడా జరుగుతుంది, కొత్త వెంచర్లు వస్తున్నాయి. ఆ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎలా ఉంటుంది, ఏంటి, దానికి సంబంధించిన వివరాలు కొంచెం తెలియజేయగలరు?
సత్యనారాయణ, ఈ క్వశ్చన్లన్నీ బాగా రీసెర్చ్ చేసినట్టు నీ డౌట్ అడుగుతున్నావు, పబ్లిక్ డౌట్ అడుగుతున్నావు, నాకు తెలియట్లేదు. ఏదేమిటికి నేను చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తాను. కానీ మీతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ మాట్లాడమంటారు, చాలా కష్టం. ఎంత అనుభవం ఉన్నా నాకు టైం ఇచ్చి మాట్లాడంటే 2 గంటలు మాట్లాడుతాను. మీరు 5 నిమిషాలు టైం ఇచ్చి పెద్ద క్వశ్చన్ ఇచ్చి ఎస్ఏ క్వశ్చన్ ఇచ్చి షార్ట్ టైం ఆన్సర్ రాయమంటున్నారు, చాలా కష్టం. బట్ ఎప్పటికీ ట్రై చేస్తాను. బెంగళూరు హైవే మనం మాట్లాడే ముందు అసలు బెంగళూరు హైవేలో ఏమి ఏరియాస్ కవర్ అవుతాయి అనేది చూద్దాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే బెంగళూరు హైవేలో గచ్చిబౌలి, శంషాబాద్, కొత్తూరు, నందిగామ, అట్లనే షాద్నగర్, బూర్గుల, దాని తర్వాత బాలానగర్, దాని తర్వాత జడ్చర్ల. ఇది ఒక స్ట్రెచ్. షాద్నగర్కి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే గ్రామ పంచాయతీ లెవెల్ నుండి మున్సిపాలిటీకి ఎలివేట్ చేశారు గవర్నమెంట్. సో అది చాలా పెద్ద సైన్ ఇండికేషన్ అంటే గ్రో అవడానికి. అదేవిధంగా షాద్నగర్ అనేది ఆల్రెడీ ఊరుంది, 2 హైవేలు ఉన్నాయి. బెంగళూరు ఓల్డ్ హైవేలు వెళ్తే ఊర్లోకి వెళ్తాం, కొత్త హైవేలు వెళ్తే బైపాస్ నుండి వెళ్ళిపోతాం. అయితే షాద్నగర్ రెసిడెన్షియల్ ఏరియా చుట్టూ ఇండస్ట్రియల్ ఏరియా ఉంది, మేకాగూడ ఇండస్ట్రియల్ ఏరియా, తర్వాత మీకు అక్కడ నాట్కో, ఎంఎస్ఎన్ ఫార్మా, మైక్రోసాఫ్ట్ ఇవన్నీ కూడా కంపెనీలు, అమెజాన్ అన్నీ. అదేవిధంగా Kothur Nandigama industrial area, Balanagar industrial area, right side Polepally SEZ, right side Kanha meditation centre, left side మీకు స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ, RRR దగ్గర ఉంది షాద్నగర్, జస్ట్ వాకబుల్ 1, 2, 3 కిలోమీటర్స్. అదేవిధంగా ఓఆర్ఆర్కి, అదేవిధంగా ఎయిర్పోర్ట్కి, అంటే ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఒక షాద్నగర్లో నేను ప్రొజెక్టెడ్ పాపులేషన్ అంటే employment 2 to 3 lakhs in next 5 years. ఆ 3 lakhs employment వస్తే దాదాపు 10-12 లక్షల మంది అక్కడ నివసించడం మొదలు పెడతారు. ఒకసారి 12 లక్షలు 13 లక్షలు నివసించడం మొదలు పెడితే మనకు కావాల్సిన shopping malls, bus station, railway station, metro station అన్నీ, ఇంకా షాపులు, hotels, medical shops, hospitals, colleges, schools ఇవన్నీ కూడా డెవలప్ అయిపోతాయి. డెవలప్ అయ్యామంటే అక్కడ నాకు ఎటువంటి సందేహం లేదు, నెక్స్ట్ ఒక 5 ఇయర్స్లో, 6 ఇయర్స్లో, 5 to 10 ఇయర్స్లో అయితే మాత్రం ఇంకొక కూకట్పల్లి డెవలప్ అవుతుంది. అక్కడ కూకట్పల్లి ఈరోజు మీరు చూసుకుంటే 25 సంవత్సరాలు, 27 సంవత్సరాల క్రితం పోతే జేఎన్టీయూ అనే ఒక యూనివర్సిటీ మాత్రం ఉండేది. ఈరోజు కూకట్పల్లిలో ఇసకేస్తే రాలేదు. అండ్ రేట్లు ఏమైనా తక్కువ ఉన్నాయంటే రెసిడెన్షియల్ 1,50,000 నుండి 2 లక్షలు చెప్తున్నారు, కమర్షియల్ అయితే 2.5 లక్షలు చెప్తున్నారు. అంటే మీరు 20 సంవత్సరాలు అప్పుడు 5,000 అనే ఎవరు కొనేవాళ్ళు, ఇప్పుడు 1,50,000 పెట్టుకుంటున్నారంటే ఎంత అభివృద్ధి చెందింది. అదేవిధంగా మీరు మోకిలే కనుక చూసుకుంటే ఒక 10 ఇయర్స్ బ్యాక్ 5,000 6,000 కొనేవారు కాదు, ఈరోజు 70-80 వేలు అమ్ముతున్నారు. అంటే ఏ ప్రాంతం చూసినా హైగా ఎలివేట్ అవుతుంది. ఈ షాద్ నగర్ అనేది connecting national highway number 44, the biggest highway in the country. అంటే ఇండియాని సరిసమానంగా రెండు ముక్కలు, రెండు భాగాలు చేసేదే కశ్మీర్ టు కన్యాకుమారి. చాలామంది తెలియదు, కశ్మీర్ టు కన్యాకుమారి బ్రేక్ చేస్తుంది రోడ్ని. అదేవిధంగా మీకు 6 lane track 200 feet road already work జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే కన్హా మెడిటేషన్ సెంటర్ అనేది రైట్ సైడ్ ఉంటుంది. అది ఎట్లా అంటే దాదాపు 1 లక్ష మంది మెడిటేషన్ చేసుకునే కెపాసిటీ గ్రౌండ్ ఉంది, 1400 ఎకరాల్లో వెంచర్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఆల్రెడీ మనకు తెలుసు చిన్నజీయర్ స్వామి స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఉంది, అది కూడా అట్లా LV Prasad eye institute R&D centre ఉంది. అట్లా చెప్పుకుంటూ పోతే కంపెనీలు ఉన్నాయి. అంటే షాద్ నగర్కి చుట్టూ కూడా సరౌండెడ్ బై ఇండస్ట్రియల్ ఏరియాస్, అంటే ఇండస్ట్రీ ఉంది, రెసిడెన్షియల్ ఉంది. ఇంకా డెవలప్ కాకపోవడానికి ఏం కారణం అండి? లక్కీగా గ్రామ పంచాయతీ అండ్ మున్సిపాలిటీ అయినప్పుడు రేట్లు పెరుగుతాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు హెచ్ఎండిఏ పరిధిని పెంచుతామన్నారు, హెచ్ఎండిఏ పరిధి ఉంటే డబ్బులు వస్తుంటాయి గవర్నమెంట్కి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ప్లస్ ఇప్పుడు ఓఆర్ఆర్కి just half an hour drive, Shadnagar అనేది 50-59 అంటే as long as before triple RR, triple ఆర్ఆర్కి 3-4 kilometre ఇటు కానీ అటు కానీ గ్రోత్ కారిడార్లో పిలువబడుతుంది. అంటే డెఫినెట్గా స్టేట్ is going to ఒకసారి తెలంగాణ బార్డర్ నుండి డెవలప్ అవుతుంది, ఓఆర్ నుండి ఇటు, ఓఆర్ఆర్ నుండి అటు, అట్లా ట్రిపుల్ ఆర్ఆర్ నుండి ఇటు అటు, అంటే మొత్తం 3 ఫేజుల్లో urban area, suburban area, rural area, అన్ని ఏరియాలు కూడా మేబీ అన్నీ బాగుంటే నెక్స్ట్ 10 ఇయర్స్లో whole state of Telangana is going to emerge is one of the leading real estate player in the country. ఒకటి. రెండోది మీరు చూసుకుంటే ఈ ట్రిపుల్ ఆర్ఆర్కి ఓఆర్ఆర్కి మధ్యలో 30 to 40 kilometres diameter ఉంటుంది. ఓఆర్ఆర్ నుంచి 165 కిలోమీటర్స్, ట్రిపుల్ ఆర్ఆర్ నుంచి 330 ప్లస్ కిలోమీటర్స్. సో ఆ డయామీటర్ సైకిల్ తీసుకుంటే కనుక మీకు ల్యాండ్ అవైలబిలిటీ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి గచ్చిబౌలి, హైటెక్ సిటీ, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో మధ్యతరగతి వాడు కొనుక్కునే స్టేజ్లో లేడు.
మరి కొనుక్కునేవాడు అంటే ఎవరైతే మధ్యతరగతి ఉన్నాడో సొంత ఇంటి కల నిరాశగా మిగిలిపోవాలా? నో, నిరాశగా అవసరం లేదండి. ప్రతి ఒక్కడి ఆశ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి సర్కార్ ఏదైతే ఉందో తీసుకున్న స్టెప్స్ real estate గత 5 నెలలు 6 నెలల్లో చాలా మంచి స్టెప్స్. అయితే ఇవి థియరిటికల్గా ఉంటాయా, పేపర్ స్టేట్మెంట్ ఉంటాయా, వాగ్దానాలుగా ఉంటాయా, దాన్ని అమలు పరుస్తారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అది అమలు పరిస్తే మాత్రం it is going to rock, it's no doubt about it. ఈరోజు 10,000 కొనుక్కుంటే 20,000 ఖచ్చితంగా 5 సంవత్సరాలు అవుతుంది. 30,000 40,000 ఖచ్చితంగా, అంటే 50,000 దాకా కూడా 5 సార్లు రెట్లు, 5 రెట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. సో దీని మీద మరిన్ని డీటెయిల్స్ కావాలన్నా ఇంకా ఎక్కడ కొనుక్కోవాలి, ఇక్కడ కూడా రేట్స్ ఎలా ఉన్నాయంటే మెయిన్ రోడ్ 25,000 to 30,000లో దొరికిపోతున్నాయండి. 2 to 3 kilometres లోన్కి వెళ్తే 15,000 to 20,000, ఇంకా లోన్కి వెళ్తే 10,000 to 15,000. So ఎక్కడ కొనుక్కున్నా ఆ మోతాదు పెరుగుతుంది. బట్ గేటెడ్ కమ్యూనిటీలో నేను కొనుక్కోమని అడ్వైస్ చేస్తాను. ఎందుకంటే గేటెడ్ కమ్యూనిటీలో వాల్యుయేషన్ ఎక్కువ ఉంటుంది. చాలామంది గేటెడ్ కమ్యూనిటీ అంటే ప్రహరీ గోడ పెట్టి ఏదో అమ్మేస్తాను. Non gated, semi gated, gated. Time తక్కువ ఉంది కాబట్టి నేను దీని మీద డిఫరెన్స్ చెప్పట్లేదు, ఒకటైతే చెప్తాను. గేటెడ్ కమ్యూనిటీలో మీరు కొనుక్కుంటే రీసేల్ ఈజీగా ఉంటుంది, వాల్యుయేషన్ ఉంటుంది. మోర్ ఇప్పుడు ఇండివిజువల్ ప్లాట్లు కొనుక్కుంటే మీ సెక్యూరిటీ సేఫ్టీ ఉండదు, ఎవడైనా కబ్జా చేయొచ్చు. మీరు ఎక్కడ అమెరికాలోనో దుబాయ్లో ఉంటారు, లేదా పల్లెటూరులో ఉంటారు, అక్కడ చూసుకునేది ఎవరండి? అందుకని మీరు గేటెడ్ కమ్యూనిటీలో కొనుక్కుంటే యాక్సెస్ అడుగుతారు, మీరు ఎవరు, ఎందుకు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, మీ ప్లాట్ నెంబర్ అంతా, మీ పేరు, అవి టాలీ అయితేనే వాళ్ళు పంపిస్తారు. ఆ టాలీ కానివాడు అంటే మీ ప్రోడక్ట్ అయితే సేఫ్టీ ఉంది కదా. నేను ప్రతి వీడియోలో చెప్తాను, నా ఇన్వెస్ట్మెంట్ అడ్వైజ్ ఎప్పుడు కూడా 3 ఫ్యాక్టర్స్ని హైలైట్ చేస్తారు: safety, security and best appreciation for your investment. ఈ 3 కంటే నాకు తెలిసి ఏ ఇన్వెస్టర్కి ఇంకెక్కువ ఎక్స్పెక్ట్ చేయడు. ఈ 3 ఉంటే 3 పువ్వులు 6 కాయలు. ఒక ప్రొఫెషనల్ రియల్టర్ ద్వారా కొనుక్కుంటే మీ పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, లేకపోతే టికెట్ లేని ప్రయాణం ఇక్కట్లు.